నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. త్వరలో జరిగే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేందుకు పెద్ద ఎత్తున ఇవాళ పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి. దరఖాస్తులు వందల్లో వస్తున్నాయి. కేవలం పదిహేడు పార్లమెంట్ స్థానాలకు గాను వందల్లో దరఖాస్తులు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది కాంగ్రెస్ పార్టీల్లో నేతల్లో ఇవాళ పోటీ ఉంది. టికెట్లు తమకు కేటాయించాలని కోరుతూ కూడా అప్లికేషన్స్ పెట్టే వారి సంఖ్య అంతకంతకు ఎక్కువ అవుతుంది, పెద్ద ఎత్తున పెరుగుతోంది. శుక్రవారం ఒక్క రోజే దాదాపుగా వందకు పైగా అప్లికేషన్లు ఇవాళ గాంధీ భవన్కి వచ్చాయంటే ఖచ్చితంగా నియోజకవర్గాల్లో తమను అభ్యర్థులుగా ఖరారు చేయాలని కోరుతూ అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి వారి సంఖ్య భారీగానే ఉందని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున వందలాది అప్లికేషన్లు రావడం చూస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ టికెట్ కోసం ఉన్నటువంటి డిమాండ్ ఎంత అన్నది మాత్రం ఖచ్చితంగా ఇట్లే అర్థమైపోతుంది. అయితే లోక్సభకు పోటీ చేసే అవకాశాలు శనివారం లోపే తమ దరఖాస్తులు కూడా గాంధీ భవన్ చేరాల్సినటువంటి అవసరం ఉంది. ఈ క్రమంలోనే శుక్రవారం పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చాయి. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా కార్యాలయానికి రావడం పెద్ద ఎత్తున కొంత గాంధీ భవన్ కోలాహలంగా మారినటువంటి పరిస్థితి. సో ఇక రిజర్వ్డ్ స్థానమైనటువంటి మహబూబాబాద్, నాగర్ కర్నూలు, వరంగల్, పెద్దపల్లి నియోజకవర్గాలు కూడా అత్యధికంగా దరఖాస్తులు వచ్చాయని చెప్పుకోవాలి. సో హైదరాబాద్కు అతి తక్కువ దరఖాస్తులు వచ్చాయని చెప్పాలి. మరోవైపు శనివారం సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తులు పెద్ద ఎత్తున చేసుకునే అవకాశం ఉన్నటువంటి తరుణంలో పెద్ద ఎత్తున వందలాది అప్లికేషన్లు కూడా ఇప్పటికి క్లోజ్ అయిపోయినటువంటి సందర్భంలో కొన్ని వేల అప్లికేషన్లు వచ్చినటువంటి సందర్భం. సో ఇక ఖచ్చితంగా దరఖాస్తులు దాఖలు చేసే వారి సంఖ్య మరింత పెరిగింది శుక్రవారంతో పోలిస్తే. సో ఖచ్చితంగా కూడా నల్గొండలో పార్టీ గెలుపు ఖాయమన్న ధీమా కూడా పలువురు నోట వినిపిస్తోంది. మరోవైపు ఖమ్మం పైన పెద్ద ఎత్తున ఇవాళ పోటీ జరుగుతోంది. అందుకు తగ్గట్టుగానే అన్ని నియోజకవర్గాల్లో టికెట్ల కోసం పలువురు పోటీ పడుతుండడం పెద్ద ఎత్తున విశేషంగా చెప్పుకోవాలి. సో ఇక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ రిజర్వ్ స్థానాల్లో టికెట్ల కోసం పెద్ద ఎత్తున పోటీ ఉన్నటువంటి సందర్భం చూస్తున్నాం. ఒక్కో అభ్యర్థి తమ వర్గానికి రిజర్వ్ అయినటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా టికెట్ కేటాయించాలని కూడా పెద్ద ఎత్తున ఇవాళ దరఖాస్తు చేసుకోవడం ఒక ఆసక్తికర పరిణామంగానే చెప్పుకోవాలి. సో మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మెజార్టీ స్థానాల్లో గెలవాలని పార్లమెంటు లక్ష్యంగానే పనిచేస్తోంది. సో ఇక ఆ ఆ నియోజకవర్గాలు పక్కన పెడితే మిగిలిన వారిని కూడా పక్కన పెడితే ఆ గత ప్రభుత్వంలో ప్రజాశాఖ డైరెక్టర్గా పనిచేసినటువంటి హెల్త్ డైరెక్టర్గా ఉన్నటువంటి గడల శ్రీనివాసరావు కూడా కొంత ఖమ్మం, సికింద్రాబాద్ రెండు స్థానాల్లో కూడా ఏదో ఒక దాంట్లో టికెట్ తనకు కేటాయించాలని కూడా ఆయన కోరుతున్నారు. ఇక్కడ మరో అంశం ఏంటంటే కేసీఆర్ సర్కార్లో కూడా అధికార పార్టీ తరఫున ఆయన పెద్ద ఎత్తున టికెట్ ఇవ్వాలని కోరుతూ ఆయన భంగపడ్డాడు. మరి ఇప్పుడు బీఆర్ఎస్ టికెట్ ఎక్స్పెక్ట్ చేసి భంగపడి ఇవాళ కాంగ్రెస్లో కొంత ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆయన గతంలో బీఆర్ఎస్లో ఆయన పడని పాటలు అంటూ కూడా టికెట్ కోసం లేవని చెప్పుకోవాలి. మొత్తంగా చూస్తే అధికారం చేతికి వచ్చి ఏ అవకాశాన్ని కూడా వదులుకోకూడదని గడల కొంత తీరు ఉందని కూడా కనిపిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా కూడా కొంత ఖమ్మం, సికింద్రాబాద్తో పాటు పెద్ద ఎత్తున చాలా నియోజకవర్గాల్లో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పోటీ నెలకొన్నటువంటి నేపథ్యంలో మరీ ముఖ్యంగా హేమాహేమీలు పోటీ పడుతున్నారు. బండ్ల గణేష్ మల్కాజ్గిరిలో పోటీ చేసే అవకాశం ఉందని చర్చ జరుగుతోంది. మరోవైపు బడా ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి దిల్ రాజు కూడా నిజామాబాద్ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరో అంశం పెద్ద ఎత్తున ఇవాళ రేవంత్ రెడ్డి పైన కొంత బల నిరూపణ లాగా కొంత డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క భార్య నందిని కూడా పెద్ద ఎత్తున ఆమె ఖమ్మం నుంచి గాంధీ భవన్ వరకు ర్యాలీగా వచ్చి కూడా ఆయన ఆమె దరఖాస్తు చేసినటువంటి పరిస్థితి. ఖమ్మం పార్లమెంట్ సీటు కోసం మల్లు భట్టి విక్రమార్క సతీమణిగా ఉన్నటువంటి మల్లు నందిని గాంధీ భవన్కి భారీ ర్యాలీగానే వచ్చారని చెప్పుకోవాలి. ఖమ్మం పార్లమెంట్ సీటు ఇవ్వాలంటూ కూడా గాంధీ భవన్లో దరఖాస్తు చేసుకునేందుకు ఆమె పెద్ద ఎత్తున కార్యకర్తలతో పెద్ద సంఖ్యలో దాదాపుగా ఐదు వందలకు పైగా కార్ల ర్యాలీతో ఆమె హైదరాబాద్కు బయలుదేరారు. అంతకు ముందు కూడా ఖమ్మం నగరంలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఆమె ప్రత్యేక పూజలు చేసి ఆమె సెంటిమెంట్గా భావించేటువంటి టెంపుల్లో పూజలు చేసి ఆమె దరఖాస్తు చేసుకోవడానికి వచ్చింది. ఈ సందర్భంగా నందిని మీడియాతో మాట్లాడుతూ కూడా ఖమ్మం పార్లమెంట్ సీటు ఆశిస్తున్నటువంటి అంశాన్ని ఆమె చెప్తూనే మరోవైపు తాను ప్రత్యక్ష రాజకీయాలకు రావాలని ప్రజలు కోరుకుంటున్నారని, ఒకవేళ సోనియా గాంధీ కానీ లేకుంటే ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ కొంత వాళ్ళు అధిష్టానం ఒప్పుకుంటే ఖచ్చితంగా కూడా అవకాశం ఇస్తే ఖచ్చితంగా పోటీ చేసి గెలుపొందుతానంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు కొంత రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడమే తన లక్ష్యం అంటే కూడా నందిని చెప్తున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా ఖమ్మం కొంత ఖచ్చితంగా గెలిచే స్థానం కాబట్టి పక్కాగా మల్లు నందిని ఇవాళ బరిలో ఉంటున్నారు. సో ఖచ్చితంగా ఇవాళ ఇప్పటికే రేణుకా చౌదరి టికెట్ నాదే అంటూ కూడా ఆమె కూడా చెప్తున్నటువంటి సందర్భంగా మరి అధిష్టాన నిర్ణయం ఏ విధంగా ఉంటుంది, ఎవరికి అవకాశం ఇస్తుందని కూడా వెయిట్ చేసి చూడాలి. మొత్తానికి పెద్ద ఎత్తున ఖమ్మం కొంత హాట్ సీట్ గానే కనిపిస్తుంది. మరోవైపు చాలా నియోజకవర్గాల్లో కూడా ఇవాళ పెద్ద ఎత్తున పోటీదారులు పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లు ఒకవైపు ఉమ్మడి నల్గొండలో ఉన్నటువంటి భువనగిరి అయినా లేకుంటే నల్గొండ, ఖమ్మం ఇట్లాంటి కొన్ని సీట్లు అంటే కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటి సీట్లపైన ప్రధానంగా అందరి దృష్టి ఉందని చెప్పుకోవాలి. For more videos please watch hashtag U.